చాలా బాయ్.
హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు మేము పండక్కి అమ్మోళ్ళ ఇంటికి వచ్చాము. ఏమేమి ఉన్నాయో చూపిస్తాను రండి.
దొడ్డి.
మాట్లాడారా చూడండి, గులాబీ చామంతి పూలు చూడండి ఎన్ని ఉన్నాయో. దగ్గరికి వెళ్ళి చూపి. ఇట్లా పాప.
మళ్ళీ
అవి మళ్ళీ లెమన్ చెట్లు, ఇగో చిన్న చిన్న పిందులు ఉన్నాయి. దగ్గరికి రా. ఎవడేస్తారు ముట్టే?
దొడ్డి దిగ.
ఎన్ని కాయలు ఉన్నాయో, కాయలు ఎన్ని ఉన్నాయో. ఇగో కొబ్బరి చెట్టు, ఇగో మేము ఒకసారి కోసినాం, 2-3 గెలలు కోసినాం, ఇంకో గెల వస్తుంది చూడండి. ఆయన కోతులు అస్సలు బతకనియట్లేదు. ఈ ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి గుడి. ఇగో ఈ కాయ దగ్గరికి రా. ఇగో ఈ ఆకులు ఉన్నాయి. ఈ చెట్టు పేరు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ రెండు చెట్లు కలిసి ఉంటాయి. ఇప్పుడు చూడండి గుమ్మడికాయలు. ఇక్కడ రా బాబా. 1 2 కోసేశారా మీరేంటి? గుమ్మడికాయలు చూడండి, ఇటు చూపి.
మొత్తం దగ్గలేను మెల్లమెల్ల.
ఇగో ఇక్కడ కోసి ఇక్కడ పెట్టారు గుమ్మడికాయలు. పూల తోట చూడండి ఎంత పెద్ద వనం ఉందో.
1 2 3.
పూల తోట చూడండి ఎంత అందంగా ఉందో. చామంతి పూలు, చామంతి పూలు, కనకాంబరాలు అసలు ఎంత అందంగా ఉన్నాయో. మా ఇంటి కాడైతే ఒక్క చెట్లు కూడా కోతులు బతకనియవు. ఇక్కడ చూడండి ఎన్ని పూల తోటలు ఉన్నాయో. ఇది కాకడ మల్లి, కనకాంబరాల చెట్లు. ఇది ఇటు సైడు ఇటు సైడ్ ఒక తోటలాగే ఉంది. ఇదేమో కరివేపాకు చెట్టు.
ఆమె తోడ్రి నాక కార్త తోడ్రి నమ్మా తోడు.
పూసవారు పండుగ రాలే బేటి కసం తోడ్రి. ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూపి. ఈ గోరింటాకు చెట్టు, గోరింటాకు చెట్టు చూస్తున్నారా? కనకాంబరాలు చూడండి, ఒకటి ఉంది. కానీ భయ్ పూలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఎందుకు వచ్చింది తల్లి? కాడు బాబా లాంగ్ ముడి భలే ఉంది తోట లెక్క పూలు. కోతలు ఉన్నాయి. ఇగో చూడండి కనకాంబరాల చెట్టు. కనకాంబరాలు చూడండి, చిన్న కనకాంబరాలు ఎంత కలర్ఫుల్ గా ఉంది.
ఇదిగోండి మా
బాంటుకొచ్చావేవు.
గోని ఢేడియా లేదా.
ఫ్రెండ్స్ ఏంటో మీరు కామెంట్ చేయండి.
ఇటు సైడ్ చూడండి కనకాంబరాలు ఎన్ని ఉన్నాయో. ఒక స్టేజ్ కాదు ఫంక్షన్ కి దెక్క. ఈ పిరల్లో మొత్తం గుమ్మడికాయ చెట్లే ఉన్నాయి, తీగలు. ఇగో ఇక్కడ కూడా ఉంది. ఈ మొత్తం చూడండి.
అక్కడ ఒకటి దాక్కుంది ఫ్రెండ్స్.
ఈ పూలన్నీ ఎప్పుడు కోయాలి, ఎప్పుడు పెట్టుకోవాలి? మా అక్క ఎప్పుడు కోయదు ఈ పూలు.
అదిగో నిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్.
ఇక్కడ ఒక నిమ్మకాయ చెట్టు ఉంది.
ఇక్కడ ఒక జామకాయ చెట్టు ఉంది.
ఇది హౌస్ అన్నమాట మా కోడది. ఇక్కడ
జామకాయ ఇది, జామకాయ చెట్టు.
జామకాయ చెట్టు, జామకాయ చెట్టు ఇది. ఆయన పెరిగిన కోతులు బతుకునివ్వాలి. ఇట్రా ఇట్రా, ఇటు చూపి. ఇటు సైడ్ చూడండి ఎన్ని పూలు ఉన్నాయో, ఎన్ని చెట్లు ఉన్నాయో. ఒక బుట్టెడు తట్టెడు పూలు ఉంటాయి మొత్తం కలిపి. ఇప్పుడు ఇటు చిక్కుడుకాయలు, ఇగో చిక్కుడుకాయలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కోసా ఇప్పుడే.
కోతులు మంచిగానే బతుకునిస్తున్నాయి. ఇగో చిక్కుడుకాయలు చూడండి,
మంచిగా ఎగురుతున్నాయి ఫ్రెండ్స్ వీడే.
పూతలు లేక ఫ్రెండ్స్, ఎన్ని పూతలు ఉన్నాయో. ఓకే అండి, బాయ్.
Bye guys.